విద్యార్థుల ప్రతిభను గుర్తించేందుకు సైన్స్ ఫెయిర్ ఉపయోగపడుతుందని రావుస్ గ్రూప్ ఆఫ్ పాఠశాల చైర్మన్ ప్రభాకర్ రావు పోల్సాని పేర్కొన్నారు. శనివారం కొండాపూర్ మండలం మాల్కాపురం శివారులోని రావుస్ స్కూల్లో ఒకటో తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు సైన్స్ ఫెయిర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావుస్ గ్రూప్ ఆఫ్ పాఠశాల చైర్మన్ ప్రభాకర్ రావు పోల్సాని, సిఈఓ విధాన్ రావు పోల్సాని, గీతం యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కెమిస్ట్రీ శిశేంద్ర ఘాష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ సైన్స్ ఫెయిర్ ద్వారా విద్యార్థుల క్రియేటివిటీ బయటపడుతుందని తెలిపారు. ఈ సైన్స్ ఫెయిర్ విద్యార్థులకు ఉపాధ్యాయులు బోధించిన పాఠ్యాంశాలపై నైపుణ్యాన్ని వెలికి తీయడం లక్ష్యమన్నారు. ప్రతి విద్యార్థి ప్రత్యేక శ్రద్ధ వహించి చదవాలన్నారు. విద్యార్థుల ప్రతిభను గుర్తించడం గురువుల బాధ్యత అని తెలిపారు. విద్యార్థులు ప్రదర్శించిన సైన్స్ ఫెయిర్ ప్రదర్శనలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన వాటిని జిల్లా స్థాయికి తీసుకువెళ్తామన్నారు. విద్యార్థులు తయారు చేసిన పరికరాలపై గురించి స్టూడెంట్స్ ని అడిగి తెలుసుకున్నారు. ఈ సైన్స్ ఫెయిర్ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు నిఖిల్, రంగరాజు, పాఠశాల సిబ్బంది సుష్మా దూబే, అవినాష్, కల్పన, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.